ఆది పూజ్యుడైన గణనాథుని కృపాకటాక్షాలతో మా కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. యువతి యువకులకు జ్ఞానం, విద్య, ఉద్యోగాలు బ్రహ్మాండంగా రావాలి మా కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలకు దేవుణ్ణి ప్రార్థిస్తూ, అదేవిధంగా వచ్చే 11 రోజులు కూడా మా యువతి యువకులందరూ కూడా భక్తి శ్రద్ధలతో వినాయక చవితి సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా అధికారులని ఈ వచ్చే 11 రోజులు కూడా ఎక్కడ ప్రజలకి కష్టం రాకుండా, యువతి యువకులకు కష్టం రాకుండా మంచిగా జరిగే విధంగా చూసుకోవాలని చెప్పి కోరుతూ మళ్ళీ ఒకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.